వేసవి సెలవులు ముగిశాయి. ఇవాళ బడిగంట మోగనుంది. నేటి నుంచి పాఠశాలలు పునఃప్రారంభం కాబోతున్నాయి. దీంతో విద్యార్థులంతా తిరిగి ఇవాళ బడిబాట పట్టబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ, ఎయిడెడ్, ప్రైవేట్ పాఠశాలలు ఇవాటి నుంచి ప్రారంభం కాబోతున్నాయి. గత విద్యా సంవత్సరం ఏప్రిల్ 23వ తేదీతో ముగియగా అప్పటి నుంచి వేసవి సెలవులు కొనసాగుతున్నాయి. ఈ మేరకు రాష్ట్రంలోని విద్యార్థులు బడిబాట పట్టబోతున్నారు. ప్రతిరోజు ప్రార్థనా సమయంలో లేదా పూర్తయ్యాక విద్యార్థులకు ఈ ఏడాది నుంచి యోగా లేదా ధ్యానం నిర్వహించాలని అకాడమిక్ క్యాలెండర్లో ప్రకటించారు. అరగంట పాటు పిల్లలతో కథలు లేదా పత్రికలు చదివించనున్నారు. విద్యా సంవత్సరం 2025-26 ప్రారంభమయ్యే రోజునే విద్యార్థులందరికీ పాఠ్య పుస్తకాలు, వర్క్ బుక్లు, నోట్ బుక్లు, యూనిఫామ్స్ అందించనున్నారు. 1 నుంచి 5 తరగతుల ప్రాథమిక తరగతుల విద్యార్థులకు మొదటిసారిగా నోట్ బుక్లు కూడా ఈ ఏడాది నుంచి ఇవ్వబోతున్నారు. పంపిణీలో ఎటువంటి ఆటంకాలు లేకుండా చూసేందుకు డిజిటల్ ట్రాకింగ్ వ్యవస్థను ఉపయోగించారు.